హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము మొలక కట్టిన రాగులతో ragi java తయారు చేసుకుందామండి. ragi java ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎముకలు బలంగా ఉంటాయి, ఒంట్లో నీరసాన్ని కూడా పోగొడుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తాగవచ్చు. రాగులు ఎలా మొలక కట్టాలో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రాగులను ఒక కాటన్ క్లాత్లో వేసుకొని వీడియోలో చూస్తున్నట్టుగా మూట కట్టుకోవాలి. ఇప్పుడు ఒక డేషలో నీళ్లు పోసుకొని అందులో ఈ రాగుల మూటను పూర్తిగా మునిగిపోయేలా పెట్టాలి. ఇది ఒక రోజంతా నీళ్ళల్లో ఉంచాలండి. మరుసటి రోజు ఈ రాగుల మూటను తీసి అందులో ఉన్న నీళ్లు మొత్తం పోయేలా ఒక గంట సేపు ఏదైనా ఒక బరువు వస్తువు పెట్టి తీసేయండి. ఆ బరువు వస్తువు తీసాక ఒక రోజంతా ఆ మూటను అలానే ఉంచండి. తర్వాత రోజు మూట విప్పి చూడండి, ఇలా మొలకలు కట్టేసి ఉంటాయి. చూసారా ఎంత బాగా మొలకలు వచ్చాయో. ఇప్పుడు ఈ మొలకలని ఎండలో రెండు రోజులు ఎండనివ్వాలండి. రెండు రోజులు ఎండిన తర్వాత వీటిని ఇలాగే మొలకలతోనే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. అవసరమైనప్పుడు మాత్రమే సరిపడా తీసుకుని గ్రైండ్ చేసుకుని జావా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ముందే మొత్తం గ్రైండ్ చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే పురుగు పడే ఛాన్స్ ఉందండి. అందుకనే ఈ మొలకలతోనే ఇలాగే స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఇవి ఎండినవి అండి. ఇప్పుడు జావా చేసుకుందాం. ఇక్కడ నేను కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మరగనివ్వాలి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రాగి పిండిని ఒక కప్పులో తీసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఉండాలి. మరుగుతున్న నీళ్ళల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు రుచికి సరిపడా బెల్లం వేసుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. బెల్లం ఇష్టం లేని వారైతే మీకు నచ్చినట్టుగా ఉప్పు అయినా పెరుగు, మజ్జిగ కూడా వేసుకోవచ్చండి. అయితే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. అంతేనండి, మొలక కట్టిన ragi java రెడీ అయ్యింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా ఒక గ్లాస్ ragi java తాగితే మధ్యాహ్నం వరకు మీకు ఆకలి అనిపించదండి. ఈ వేసవి కాలంలో కూడా ఇది తాగితే చాలా చలువ చేస్తుందండి. చూసారు కదా, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మొలక కట్టిన ragi java. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.